చిన్న పిల్లలు అన్నం తినట్లేదని చెప్పి కోకోమెలన్ చూపిస్తున్నారా? కోకోమిలనే కాదు, పెప్పా పిగ్ లాంటిది ఏమన్నా ఛానల్ చూపిస్తే మాత్రం వెంటనే ఆపేయండి. ఎందుకంటే అవన్నీ పిల్లల్ని జాంబీల్లాగా మారుస్తున్నాయి. ఎగ్జాక్ట్‌లీ. నేను చెప్పేది ఇప్పుడు వీడియో చివరి దాకా వినండి. నిజంగా ఇది చాలా చాలా డేంజరస్ సిట్యుయేషన్. పిల్లల్ని మనం తెలియకుండానే వాళ్ళని జాంబీల్లాగా, పనికిరాని వాళ్ళలాగా, వాళ్ళని చాలా అంటే చాలా సైకలాజికల్‌గా ఇష్యూస్ వచ్చే వాళ్ళలాగా పెంచేస్తున్నాం మనం. నమస్తే, మీరు చూస్తున్న Square Talks. నేను పవన్ కృష్ణ. ప్రతిరోజులాగా ఇవాళ కూడా ఒక interesting at the same time important సబ్జెక్ట్‌తోని మీ ముందుకొచ్చాను. వీడియో చివరి దాకా చూడండి. Over simulation. ఈ ఓవర్ సిమ్యులేషన్ అనేది చాలా డేంజర్. ఈ ఓవర్ సిమ్యులేషన్ అంటే ఏంటి పవన్ అని చెప్పి అంటారా? టక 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 ఒక తర్వాత ఒక సీను, ఒక సీన్ తర్వాత ఒక సీను, ఒక కలర్ తర్వాత ఒక కలర్ ఇలాగ రకరకాలుగా వస్తూ ఉందనుకోండి, దాన్ని ఓవర్ సిమ్యులేషన్ అంటారు. అసలు ఇది పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదుగా అని చెప్పి అనుకుంటా. కానీ మనకు ఉండకపోవచ్చు. అప్పుడే పుట్టిన 3 నెలల బిడ్డకి, 6 నెలల పిల్లలకి, సంవత్సరం పిల్లలకి ఇది చాలా డేంజరస్. మీరు కొన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న పిల్లల్ని కూడా చూడండి. కోకోమెలన్ అనే ఒక చిన్న సౌండ్ వచ్చినా, దానికి ముందొచ్చే ఒక చిన్న మ్యూజిక్ వచ్చినా, పక్క రూమ్‌లో ఉన్న పిల్లాడు పాక్కుంటూ, పాక్కుంటూ వచ్చి టీవీ ముందు పెద్ద కళ్ళేసుకొని అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళని మీరు కదలమన్నా కదలరు. పక్కన ఏం జరిగినా వాళ్ళు పట్టించుకోరు. చాలామంది ఏమనుకుంటారంటే, పర్లేదులే చిన్నపిల్లలేగా చూస్తున్నారు. పైగా ఇంగ్లీష్‌లో ఉంటుంది. ఇంగ్లీష్ వస్తుంది. కార్టూన్‌లే కదా చూసేది. అందులో ఏదో ఒకటి మంచిగా చెప్తారు కదా అని చెప్పి అనుకుంటాం. కానీ అక్కడే చాలా పెద్ద ట్రాప్‌లో పడుతున్నారు. ఈ వీడియోలన్నీ సైకలాజికల్ ట్రాప్. పిల్లల్ని సైకలాజికల్‌గా వాళ్ళని వెనక్కి పంపిస్తుందే గానీ, వాళ్ళ మానసిక ఎదుగుదలకి అది ఏమాత్రం తోడ్పాటును అందించట్లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎలా అంటారా? ఫర్ ఎగ్జాంపుల్, మన చిన్నప్పుడు 90స్‌లో కార్టూన్ నెట్‌వర్క్‌లో కార్టూన్స్ కొన్ని వచ్చేవి. పోగోలో కూడా కొన్ని కార్టూన్స్ వచ్చేవి. ఫర్ ఎగ్జాంపుల్, ఆస్వాల్డ్ అని ఒక ప్రోగ్రామ్ ఉండేది. బాబ్ the builder అని ఒక ప్రోగ్రామ్ ఉండేది. లేదా మీరు టామ్ అండ్ జెర్రీ తీసుకోండి, లేకపోతే మీరు ఇంకా వేరే ఏదైనా కూడా మీరు అప్పట్లో వచ్చే ప్రోగ్రామ్ తీసుకోండి. అవన్నీ చాలా కామ్‌గా ఉండేటివి. ఆస్వాల్డే తీసుకుంటే ఎప్పుడు కూడా స్క్రీన్ మీద ఒకటే క్యారెక్టర్, 2 క్యారెక్టర్స్ అలా ఉండేది. ఎక్కువ కలర్స్ ఉండేది కాదు. నార్మల్ కలర్స్ ఉండేటివి. అంటే కొంచెం ఐస్‌కి మంచిగా అనిపించే, కళ్ళకి మంచిగా అనిపించే కలర్స్ మాత్రమే ఉండేది. అండ్ స్లోగా ఎప్పుడు రన్ అయ్యేది. ఆస్వాల్డ్ లాంటి ప్రోగ్రామ్‌లో తీసుకుంటే క్యారెక్టర్ ఎప్పుడు కూడా, ఆస్వాల్డ్ అనే క్యారెక్టర్ ఎప్పుడు కూడా చాలా నెమ్మదిగా మాట్లాడేవాడు. అండ్ ఆస్వాల్డ్‌తో పాటు ఇంకా తన ఫ్రెండ్ పెంగ్విన్ ఎవరైనా ఉన్నప్పుడు కూడా ఆస్వాల్డ్ మాట్లాడిన తర్వాత ఒక 2 సెకండ్స్ గ్యాప్, 1 సెకండ్ గ్యాప్ తర్వాత అవతల దిక్కున్న క్యారెక్టర్ మాట్లాడేది. అండ్ బ్యాక్‌గ్రౌండ్‌లో మ్యూజిక్ కూడా చాలా సాఫ్ట్‌గా ఉండేది. ఆ స్క్రీన్ ప్లే కూడా చాలా స్లోగా ఉండేదన్నమాట. సో, ఒక సీన్ నుంచి ఇంకో సీన్‌కి వెళ్ళడానికి ఒక్కొక్కసారి 5 సెకండ్లు, 10 సెకండ్లు కూడా పట్టేది.
ఇలా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు ఎప్పుడైతే ఆ కార్టూన్ చూస్తారో వాళ్ళ మైండ్ అప్పుడే వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి ప్రాసెసింగ్ అనేది స్లోగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి స్లోగా ఉంటుంది కాబట్టి పిల్లలు అది చూస్తున్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఆ అర్థం చేసుకునే క్రమంలో వాళ్ళు మానసికంగా ఎదగడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం పిల్లలకి అమ్మ అని చెప్పి అనగానే వెంటనే అమ్మ అనరు. అమ్మా, అమ్మా అని చెప్పి నెమ్మదిగా అనిపిస్తారు. ఏదైనా చెప్పాలన్నా కూడా నెమ్మదిగా స్మూత్‌గా, స్వీట్‌గా చెప్తే తప్పితే వాళ్ళకి అర్థం కాదు. మనం త్వర త్వరగా మనం మాట్లాడుకున్నప్పుడు మనకే ఒక్కొక్కసారి అరే! ఏం మాట్లాడాడు అనిపిస్తుంది. అలాంటి పిల్లలకి అలవాటు కావాలి. అలాంటి క్రమంలో ఇప్పుడొచ్చిన ఈ ఈ డిజిటల్ యుగంలో ఈ కోకోమెలన్ లాంటిది, లేకపోతే ఇన్ఫోబెల్స్ అనో, లేకపోతే పెప్పా పిగ్ లాంటి ఇలాంటి ఛానెల్స్ వచ్చాక అందులో ఎడిటర్స్, అందులో ఉన్న ప్రోగ్రామ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 2 సెకండ్ రూల్ అనే దాన్ని ఒకటి ఫాలో అవుతున్నారు. ఇది చాలా డేంజరస్. ఈ 2 సెకండ్ రూల్ అనేది ఏంటంటే ఇదొక డ్రగ్ లాగా పనిచేస్తుంది. మీరు ఏ వీడియో అయినా చూడండి, అందులో ప్రతి వీడియో ప్రతి 2 సెకండ్స్‌కి ఒక ఫ్రేమ్ మారుతుంది. 2 సెకండ్స్‌కి వెంటనే కలర్స్ మారుతుంది. అండ్ ఆ కలర్స్ కూడా చాలా వైబ్రెంట్ కలర్స్ ఉంటాయన్నమాట. అంటే కళ్ళకి ఇలా బాగా నచ్చేసే కలర్‌లా ఉంటుంది. సో, ఇలాంటివి ఉండడం వల్ల పిల్లలకి ప్రాసెస్ చేసుకునే టైం దొరకట్లేదు. కార్టూన్సే కదా అని తీసి పారేయకండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు వేరు దశల్లో ఉన్నప్పుడే వాళ్ళకి విషాన్ని పోస్తే వారు పెరిగి పెద్దగా ఏమవుతారు చెప్పండి? సో, అలాంటి చిన్న పిల్లల దశలో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ 2 సెకండ్స్‌కి ఒకసారి కలర్స్ మారడం, 2 సెకండ్స్‌కి ఒకసారి సీన్స్ మారడం, 2 సెకండ్స్‌కి ఒకసారి డైలాగ్స్ చాలా ఫాస్ట్‌గా చెప్పేయడం, ఇలాంటివన్నీ ఉండేసరికి పిల్లలు దానికి అడిక్ట్ అయిపోతున్నారు. ఓకే. చూస్తున్నారు. ఓకే. బట్ దానివల్ల వచ్చే బిహేవియరల్ చేంజెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి ముఖ్యంగా ప్రాసెస్ చేసుకునే అవకాశం ఇక్కడ దొరకట్లేదు. ఇంతకుముందు నేను చెప్పిన మన 90స్‌లో ఉన్నప్పుడు చూసిన దాంట్లో చూస్తే, అందులో పిల్లలు విని అర్థం చేసుకొని, ఓహో! ఇలా అంటున్నాడా అని చెప్పి వాళ్ళు అర్థం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఏమంటారు దాని గురించి వాళ్ళు రెడీ అవుతున్నారు. కానీ ఇక్కడ వాళ్ళకి సమయమే ఇవ్వట్లేదు. అంటే వాళ్ళ కళ్ళల్లోంచి బ్రెయిన్‌కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఫీడ్ వెళ్తుంది, ఫీడ్ వెళ్తుంది. కానీ దాన్ని ప్రాసెస్ చేయట్లేరు. బ్రెయిన్ కూడా అక్కడ నంబ్ అయిపోతుంది. అంటే అక్కడ ఒకేసారి ఫ్రీజ్ అయిపోతుంది బ్రెయిన్ అనేది. దీన్నే ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ అంటారనమాట. అంటే ఇంకా వాళ్ళు ఫైట్ చేయలేరు. ఒక ఫ్లైట్ మోడ్‌లోకెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు ఫోన్ ఎలా అయితే ఫ్లైట్ మోడ్‌లోకెళ్ళిపోయాక ఏమీ ఉండదు. కామ్‌గా ఎలా అయితే ఉంటుందో స్టిల్‌గా, అలాగే వాళ్ళ బ్రెయిన్ కూడా అలా అయిపోతుంది. ఆ టైంలో అపీలింగ్ కలర్స్, ఆ బొమ్మలు అవన్నీ చూస్తూ ఉండేసరికి వాళ్ళు ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతారు పిల్లలు. కానీ అక్కడ ఏం జరుగుతుందనేది వాళ్ళకి తెలియట్లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆహారం లోపలికి వెళ్తుంది. కానీ పోషణం వంటికి అందట్లేదు. కానీ ఆహారం లోపలికి వెళ్ళిపోయి పోషణ అవ్వకుండా కొవ్వెక్కిపోయి బాడీ అంతా ఒబెసిటీ అయిపోయినట్టు ఇది కూడా అలానే అవుతుంది. సో, దీని గురించే చాలామంది మాట్లాడుతున్నారు. దీన్నే ఓరియంటింగ్ రిఫ్లెక్స్ అని కూడా అంటారనమాట. అంటే ఇది ప్రతి 2 సెకండ్స్‌కి ఒకసారి ఏదో ఒకటి మారుతూ ఉండేసరికి బ్రెయిన్ దాని మీద ఫ్రీజ్ అయిపోతూ ఉంటుంది. ఈ ఓరియంటింగ్ రిఫ్లెక్స్ అనే దానివల్ల బ్రెయిన్ ఎప్పుడైతే ఫ్రీజ్ అయిపోతుందో ప్రాసెస్ అవ్వడం ఆగిపోతుంది.
సో, అప్పుడు పిల్లలకి ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏముండదు. కానీ ఇదొక డిజిటల్ డ్రగ్ అని చెప్పేసి చాలామంది సైకాలజిస్టులు, మానసిక నిపుణులు, డాక్టర్లు కూడా అంటున్నారు. అందుకే చాలామంది మీ ఇలాంటి సైకాలజిస్టులు గానీ, మానసిక నిపుణులు గానీ, డాక్టర్లు గానీ వాళ్ళ పిల్లలకి కోకోమెలన్లు చూయించరండి. పెప్పా పిగ్‌లు కూడా చూయించరు. ఇంకా ఇందులో బిహేవియరల్ చేంజెస్ కూడా కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3 ఇయర్స్, 4 ఇయర్స్ పిల్లలు ఇది చూసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెప్పా పిగ్గే ఉంటుంది. ఈ పెప్పా పిగ్ మీద కూడా చాలామంది సైకాలజిస్టులు చూసి ఇది ఏమాత్రం పిల్లలకి మంచిది కాదు అని చెప్పి అంటారు. ఎందుకంటే ఆ పెప్పా పిగ్‌లో ఆ పెప్పా పిగ్ ఏదైతే ఉంటుందో అది పెప్పా పిగ్ వాళ్ళ ఫాదర్ ఒకరుంటారు. ఒక క్యారెక్టరు. ఆ Peppa Pig character father character ఎప్పుడు కూడా ఒక పనికి మాలిన ఒక ఫాదర్ లానే కనబడతాడు అందులో. అతనికి ఏ పని మ్యాప్స్ చూడడం రాదు. అతనికి do it yourself DIY లాంటివి చేయడం రాదు. ఏదైనా ఒక పని చెప్తే అది ఫెయిల్ అవుతూ ఉంటాడు. సో, అందుకోసమే ఆ పెప్పా పిగ్ డ్యాడీని సిల్లీ డ్యాడీ అని పిలుస్తుంది. అండ్ వాళ్ళ ఫాదర్‌ని బాడీ షేమింగ్ కూడా చేస్తుంది. మా నాన్నకి ఇంత పెద్ద పొట్టుంటుంది అది ఇది అని. సో, ఇవన్నీ ఏదో ఫన్నీగా అనిపిస్తూ ఉంటుంది కానీ చిన్న పిల్లలకి అది కామన్ అయిపోయినప్పుడు బుల్లీయింగ్ అనేది కూడా వాళ్ళకి అదొక కామన్ అయిపోతుంది. సో, రేపు వాళ్ళ ఇంట్లో అమ్మానాన్నలని వాళ్ళు ఏదో ఒక విధంగా బుల్లీయింగ్ అంటే వాళ్ళని ఏదో ఒక మాట అంటూ ఉంటారు. అది తప్పు కాదనుకుంటూ ఉంటారు. రేపు స్కూల్‌కెళ్ళాక కూడా ఈ ఈ ఏదో ఒక బుల్లీయింగ్ చేస్తూ ఉంటారు. పక్క పిల్లల్ని ఏ నువ్వు చూడడానికి లావుగా ఉన్నావు, లేకపోతే నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు పొట్టిగా ఉన్నావు, ఇలాంటి వాళ్ళ బాడీ ఫిగర్‌ని చూసి వాళ్ళు ఏదో ఒక బుల్లీయింగ్ చేస్తుంటారు. అంటే అది వాళ్ళకి నార్మల్ అనిపిస్తుంది. చేసే వాళ్ళకి నార్మల్ అనిపిస్తుంది. కానీ చూసే వాళ్ళందరికీ ఆ బాబు చాలా చెడ్డవాడు అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. అతను తెలిసి చేస్తున్నాడా? తెలియక చేస్తున్నాడా? అంటే అతన్ని అలా అయ్యేలాగా కారకులు అయింది ఎవరంటే పేరెంట్స్ అని చెప్పి అనాలి. సో, ఈ ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా కరెక్ట్ క్యారెక్టర్స్ కావు. అండ్ అంతేకాకుండా ఈ పెప్పా పిగ్‌లోనే ఆ పెప్పా పిగ్ ఎప్పుడైనా ఒక గేమ్ ఆడితే నా రూల్స్ మాత్రమే మీరు ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఒక స్ట్రిక్ట్ రూల్స్ పెడుతుంది. ఎవరైనా ఆ రూల్స్ ఫాలో అవ్వకపోతే వెంటనే అక్కడ కూర్చొని ఏడవడం. అప్పుడు తల్లిదండ్రులు వచ్చి వెంటనే ఆ పెప్పా పిగ్ తల్లిదండ్రులు వచ్చి అతన్ని ఓదార్చడం, it's okay బేటా అని చెప్పి అనడం. అండ్ ఆ పెప్పా పిగ్‌కి ఇంకొక చిన్న తమ్ముడు కూడా ఉంటాడు. ఆ తమ్ముడిని ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటాడు. అండ్ అది కామన్‌గా చూపిస్తూ ఉంటారు అదేదో. అండ్ ఈ పెప్పా పిగ్ స్టోరీ మొత్తం మీద తల్లి ఒకతే ఒక స్ట్రాంగ్ ఫిగర్, తండ్రి ఒక పనికి వాడిన వాళ్ళగా చూయించినప్పుడు పిల్లల్లో కూడా అలాంటి ఒక భావన పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పి అంటూ ఉన్నారు. సో, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన చిన్నప్పుడు మనం చదువుకున్న పంచతంత్ర చదువుల్లో స్టోరీస్ కానివ్వండి, లేకపోతే చందమామ కథల్లో కానివ్వండి, ఎక్కడో చోట అందులో కొన్ని మోరల్ వాల్యూస్ ఉంటాయి. డిజిటల్ యుగంలో ఇదంతా వచ్చేసరికి చాలామంది ఆ పెప్పా పిగ్‌లో బ్రిటిష్ ఇంగ్లీష్ ఉంటుంది, కోకోమెలన్‌లో ఇంగ్లీష్, అమెరికన్ ఇంగ్లీష్ యాక్సెంట్ వస్తుంది అని చెప్పేసి పిల్లల్ని అటువైపు కూర్చోబెడుతున్నారు. కానీ అందులో మోరల్ వాల్యూస్ ఏం కనబడట్లేదు. ఇన్‌ఫాక్ట్ ఈ ఈ ఇందాక ఓరియంటింగ్ రిఫ్లెక్సింగ్ అని ఏదైతే చెప్పానో, ఆ ప్రతి 2 సెకండ్స్‌కి ఒకసారి మారే ఈ స్క్రీన్స్ వల్ల లేకపోతే ఆ నెక్స్ట్ వచ్చే సీన్స్ వల్ల పిల్లల బ్రెయిన్ అనేది ఫ్రీజ్ అయిపోతుంది, నంబ్ అయిపోతుంది. ఇది ఎంతవరకు ఎంత ఏమాత్రం మంచిది కాదని చెప్పి అంటూ ఉన్నారు. అండ్ ఇలాంటివి ఎక్కువ పెట్టడం వల్ల ఎప్పుడైనా మీరు ఆ టీవీని ఆఫ్ చేస్తే పిల్లలు చిరాకు పడడం, ఏడవడం, కోపగించుకోవడం ఇవన్నీ ఎక్కువ పెరుగుతుంది పిల్లల్లో. అంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. మీరు ఒకవేళ అన్నం తినిపించాలన్నా కూడా కోకోమెలన్ పెట్టాలి. మీరు వాళ్ళకి స్నానం చేయించాలంటే కోకోమెలన్ పెట్టాలి. లేకపోతే మీరు పని చేస్తున్నప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అనుకున్నప్పుడు కూడా మీరు ఏదో కోకోమెలనో లేకపోతే ఏదో ఒక వీడియో పెట్టాలి. అంటే వాళ్ళకి తెలియకుండానే మీరు ఒక డిజిటల్ డ్రగ్ ఇస్తున్నారు. సో దీని గురించి తల్లిదండ్రులు ఆలోచించాలి అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అండ్ ఎప్పుడైనా ఒక కార్టూన్స్ ఏమైనా పెడితే అందులో ఉండే కార్టూన్స్ ఎప్పుడైనా కూడా చాలా స్లోగా ఉండాలి. పిల్లలకి ప్రాసెస్ చేసుకునేదానికి అవకాశం ఇవ్వాలి. మంచి కలర్స్ ఉండాలి. దాని గురించి మీరు కొంచెం రీసెర్చ్ చేశాకే అది పిల్లలకి చూడ్డానికి అవసరం ఉందా లేదా అనేది మీరు ఆలోచించిన తర్వాత పిల్లలకి చూపించాలి. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా సైడ్ ఎఫెక్ట్స్ ఇంకా చాలా ఉంటున్నాయి. పిల్లల్లో ముఖ్యంగా ఇలాంటి ఫాస్ట్ మూవింగ్ కార్టూన్స్ చూపించడం వల్ల పిల్లల్లో కొంచెం తెలియకుండానే ADHDకి కారణం అవుతున్నాయని చెప్పి అంటున్నారు. అండ్ అందులో చూసే ఆ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి. అంత ఇంట్రెస్టింగ్‌గా ప్రతిసారి కనిపించేసరికి వీళ్ళు స్కూల్‌కెళ్ళేసరికి స్కూల్‌లో టీచర్ చెప్పేది చాలా బోరింగ్‌గా అనిపిస్తుందట చాలామందికి. అండ్ అంతేకాకుండా అక్కడితోనే ఆగిపోలేదు. ఆ స్కూల్‌లో టీచర్ చెప్పేది బోరింగ్‌గా అనిపించడమే కాకుండా వీళ్ళకి ఫోకస్ అనేది మిస్ అవుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూసిన వీడియోస్, ఆ కార్టూన్స్ అన్నిట్లో ఆ ఫోకస్‌ని ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళు అక్కడ ఏం చేశారు? ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్‌ని చూపించడం మొదలుపెట్టారు. ఇప్పుడు రియల్ లైఫ్‌లో ఆ సర్ప్రైజ్ లేదు. స్కూల్‌కెళ్ళాక ఒక బ్లాక్ బోర్డ్ ఉంటుంది. ఆ బ్లాక్ బోర్డ్ మీద టీచర్ ఏదో రాస్తారు, చూపిస్తారు. అది పిల్లలకి అంతగా నచ్చట్లేదు. వాళ్ళు కోరుకున్న దానికి ఆ బెంచ్ మార్క్‌కి తక్కువగా కనిపిస్తుంది. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీనికి ఇంకొక యూట్యూబ్ ఛానెల్ ఉంది. దాని పేరే రయాన్స్ వరల్డ్. ఈ రయాన్స్ వరల్డ్ అనే ఒక యూట్యూబ్ ఛానెల్‌లో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటుందన్నమాట. అంటే అన్బాక్సింగ్ ఉంటుంది. ఒక బాక్స్ లోపల నుంచి ఒక బొమ్మ బయటకు రావడం, లేకపోతే కొన్ని డ్రాగన్ ఎగ్స్ అనో, లేకపోతే డైనోసార్ ఎగ్స్ అనో చూయించి ఒక్కొక్క కలర్‌ని చూయించి ఈ బ్లూ కలర్‌లో బ్లూ డ్రాగన్ వస్తుంది. ఈ గ్రీన్ కలర్‌లో గ్రీన్ డ్రాగన్ వస్తుంది. ఇందులో రైనోసార్ వస్తుంది. ఇందులో ఇంకా వేరే రకమైన డైనోసార్ వస్తుందని చూపిస్తారు. సో, ఇలాంటి వీడియో చూసిన వెంటనే పిల్లలకి ఏంటంటే ఒక యాంటిసిపేషన్, ఒక యాంటిసిపేషన్‌తో పాటు ఒక అంచనా వేయడం అనేది అలవాటు పడిపోతారు. అండ్ ప్రతి దాంట్లో ఒక సర్ప్రైజ్ చూడడం వాళ్ళకి అలవాటు అయిపోయిన తర్వాత రియల్ లైఫ్ వాళ్ళకి చాలా బోరింగ్‌గా అనిపిస్తూ ఉంటుంది. ఎంతసేపు వాళ్ళ నాన్నగారు కూడా ఎలాంటి ఒక సర్ప్రైజ్ బాక్స్ తీసుకొని రావాలి. వాళ్ళ అమ్మగారు కూడా ఒక సర్ప్రైజ్ బాక్స్ తీసుకొని రావాలి. అందులో చూపిస్తున్నట్టు తల్లిదండ్రులు కూడా పిల్లలతో పాటు అన్ని బొమ్మలతోనూ ఆడుకోవాలి. వాళ్ళు అక్కడ ఒక యూట్యూబ్ ఛానెల్ రన్ చేయడం కోసం దాంట్లో వచ్చే $1 మిలియన్ కోసం వాళ్ళు అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటే, నా కుటుంబం కూడా ఇలా చేయాలి అన్న ఒక ఆలోచన పిల్లల్లో పెరిగిపోతూ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే ఇవన్నీ కుదరట్లేదో వాళ్ళ లైఫ్‌లో ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది చిన్నతనంలోనే మొదలవుతుంది. అంటే ఒక కంపారిజన్, ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది మొదలవుతుంది. అసంతృప్తి పిల్లల్లో. సో, ఇలాంటి అసంతృప్తి వల్ల, ఈ సర్ప్రైజ్ ఎలిమెంట్స్ అనేది మిస్ అవ్వడం వల్ల స్కూల్ లైఫ్‌లోకెళ్ళిన తర్వాత వాళ్ళకి అక్కడ ఫోకస్ అనేది మిస్ అవుతుంది.
అరే! ఒక చూడ్డానికి జస్ట్ ఒక వీడియోనే గదా! ఒక చిన్న పిల్లల వీడియోనే కదా! దీని వెనక ఎన్ని కారణాలున్నాయా? నిజంగా ఉన్నాయా? అంటే వీటితో పాటు ఇంకా చాలా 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 భయంకరమైన నెగెటివ్ ఫ్యాక్టర్స్ గూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళలో స్పీచ్ డిలే అనేది గూడా ఒకటొస్తుంది. పిల్లలకి ఇంత ఫాస్ట్ మూవింగ్ ఇవి చూయించినప్పుడు, ఆ వీడియోస్ చూయించినప్పుడు పిల్లలు ఎప్పుడైతే వాళ్ళ మైండ్ ఫ్రీజ్ అయిపోతుందో వాళ్ళకి మాట్లాడే శక్తి కూడా కోల్పోతారు. వాళ్ళకి చూడడం ఒకటే అలవాటవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా అమ్మ, నన్ను నాన్న అని చెప్పి నెమ్మదిగా అన్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళ లిప్ రీడింగ్ అర్థం చేసుకుంటారు. వాళ్ళ ఫేస్ ఫీలింగ్ అర్థం చేసుకుంటారు. పిల్లలకి మెల్లమెల్లగా అర్థమవుతుంది కదా! కోపం అంటే ఏంటి? లేకపోతే ఆనందం అంటే ఏంటి? మంచిగా చూడడం అంటే ఏంటి? ఇవన్నీ వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది చిన్న పిల్లలకి 1 ఇయర్, 2 ఇయర్స్ వాళ్ళకి. మీరు మామూలుగా పిల్లల దగ్గరికెళ్ళి ఏయ్! అని చెప్పి ఒక్కసారి మీరు ఇలా ఫేస్ మార్చండి, వాళ్ళు వెంటనే ఏడుస్తారు. అంటే వాళ్ళకి అర్థమవుతుంది. They could able to read your face expression. మన ముఖ కవళికల్ని వాళ్ళు చదవగలుగుతున్నారు. సో, ఇలా ఉన్నప్పుడు స్మూత్‌గా వాళ్ళకి ఏదన్నా వీడియోస్ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఫాస్ట్ వీడియోస్ వల్ల వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల వాళ్ళలో మాటలు రావడం లేట్ అవుతున్నాయని కూడా చాలామంది కంప్లెయింట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ డోపమైన్ అనేది కూడా విపరీతంగా రిలీజ్ అవ్వడం వల్ల ప్రతిసారి వాళ్ళ లైఫ్‌లో ఏదో ఒక ఎక్సైట్‌మెంట్ కోరుకునే వాళ్ళు అయిపోతూ ఉంటారు చిన్న పిల్లలు. అండ్ దీని గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఇలాంటి వాటి గురించి పేరెంట్స్ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉన్నారు. పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా లో సిమ్యులేషన్ కార్టూన్స్ అని వాటిని సెర్చ్ చేసి అవి ఎలా ఉన్నాయి అనేది చూసి వాటిని మీరు ముందు చూడాల్సి ఉంటుంది. చూసిన తర్వాత ఆ స్క్రీన్ టెస్ట్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే బ్లూ లైట్ అనేది పిల్లల కళ్ళల్లోకి అలానే వెళ్తూనే ఉంటుంది. ఏదో మన సిస్టమ్ నుంచి గానీ, టీవీ నుంచి గానీ, సెల్ ఫోన్ నుంచి గానీ. కాబట్టి మీరు చూసి ఆ కళ్ళల్లో మీ కళ్ళకేమైనా ఇబ్బంది కలుగుతుందా? అవి ఏమన్నా బాగా వైబ్రెంట్ కలర్స్ ఉన్నాయా? ఇబ్బంది పెట్టే కలర్స్ ఏమైనా ఉన్నాయా? అనేది మీరు ముందుగా చూడాలి. దాని తర్వాత పిల్లలతో పాటు కలిసి మీరు కూడా ఆ వీడియోస్ చూడాల్సుంటుంది. నేను అర్థం చేసుకోగలుగుతాను, 2026లోకి వచ్చాం. ఎంత వద్దనుకున్నా కూడా ఎక్కడో చోట వీడియోస్ పిల్లలకి కంటపడుతూనే ఉంటాయి. వాళ్ళు కూడా చూడాల్సొస్తూ ఉంటుంది. సరే, ఎక్కడో చోట మీరు కాంప్రమైజ్ అవుతారేమో, కానీ ఆ టైంలో పిల్లలతో పాటు మీరు కూడా ఉండాలి. కో వ్యూయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో వచ్చే రీల్స్‌కి వాళ్ళకి దూరంగా ఉంచాలి. కో వ్యూయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కో వ్యూయింగ్ లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఓకే. మీరు అనుకోవచ్చు, ఏముంది పవన్, ఇప్పుడు నేను ఒక మీరు నువ్వు చెప్పినవన్నీ నేను ఫాలో అయ్యాను. So, what I am going to do is like ఆ వీడియో పెట్టేసి నేనెళ్ళి నా వంట చేసుకుంటాను. లేకపోతే నేనెళ్ళి నా ఆఫీస్ పని ల్యాప్‌టాప్ ఓపెన్ చేసుకొని నేను నా వర్క్ చేసుకుంటాను అనుకోవచ్చు. కానీ అక్కడ మీరు ఇంకొక ప్రాబ్లమ్‌లోకి ఇరుక్కుపోతారు. ఆ వీడియో బాగుండొచ్చు. ఆ వీడియో నివిడి ఒక డ్యూరేషన్ వచ్చేసి 8 మినిట్స్ ఉండొచ్చు, 16 మినిట్స్ ఉండొచ్చు మాక్సిమం. ఆ నెక్స్ట్ వచ్చే వీడియో మీకు తెలియని వీడియో వస్తుంది. Algorithm works in a different way. Algorithm ఎప్పుడైనా కూడా ఎక్కువ ఏ వీడియోస్ చూసారో ఆ వీడియోని అది పుష్ చేస్తూ ఉంటుంది. ఈ పుష్ చేసే క్రమంలో అందులో ఒక కొన్ని పనికిరాని వీడియోస్ కూడా వచ్చే అవకాశం ఉంది. అవి పిల్లలు అలాగే చూస్తూ కూర్చునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మీరు పిల్లలతో పాటు చూసి, మీరు పిల్లలతో పాటు టీవీ ఆఫ్ చేసినప్పుడు పిల్లలకి అది అలవాటు అవుతుంది. కానీ మీరు పిల్లలకి ఇచ్చేసి వెళ్ళిపోతే వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకే, ఎవరు లేకపోయినా కూడా నేను ఇది చూసుకోవచ్చు, నాకు నచ్చింది నేను ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అని. సంవత్సరం ఉన్న పిల్లలు కూడా ఇప్పటికిప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి వాళ్ళకి నచ్చిన వీడియోస్ చూస్తున్నారు. మనందరికి కూడా తెలుసు టెక్నాలజీ ఎంత బాగా అలవాటైంది, ఎంత ఈజీ అయిందనేది. అండ్ దీన్నే Elsagate phenomenon అని కూడా అంటూ ఉంటారు కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్, ఈ Elsagate phenomenon ప్రకారం మీరు కొన్ని వీడియోస్ చూస్తుంటారు. దాంట్లో స్పైడర్ మ్యాన్ కనబడతాడు, లేకపోతే దాంట్లో ఒక బ్యాట్ మ్యాన్ కనబడతాడు, లేకపోతే టామ్ అండ్ జెర్రీ కనిపిస్తుంది. అరే, థంబ్‌నెయిల్‌లో టామ్ అండ్ జెర్రీ ఉంది కదా అని చెప్పి మీరు ఓపెన్ చేస్తారు. కానీ అందులో చూస్తే ఆ Tom and Jerry original Tom and Jerry కాదు, ఆ Spider Man original Spider Man కాదు. వాళ్ళు కొంచెం వింత చేష్టలు, వికృత చేష్టలు చేస్తూ ఉంటారు. ఒకరికొకరు ఇంజెక్షన్లు పొడుచుకుంటూ ఉంటారు, లేకపోతే ఒకరినొకరు తన్నుకుంటూ ఉంటారు, లేకపోతే ఇంకా టాయిలెట్లోకి వెళ్ళి ఏవో వింత వింత అంత జుగుప్సాకరమైన వియర్డ్ వీడియోస్ అవన్నీ కూడా వస్తుంటే పిల్లలకి అవంతా కామన్గా అనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ కూడా ఉన్నాయి. ఆల్గోరిథం అన్నింటిని పట్టుకోలేదు. సో ఇలాంటి వీడియోస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. సిలికాన్ వ్యాలీ రూల్ అని ఒకటి ఉంది. ఆ రూల్ ఏంటంటే, మీరు ఇప్పుడు యాపిల్ని కనుక్కున్న స్టీవ్ జాబ్స్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కనుక్కున్న మన బిల్ గేట్స్ కానివ్వండి, వీళ్ళిద్దరు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, మరి ఐప్యాడ్ ఉంది కదా, ఐప్యాడ్ ఇవ్వచ్చు కదా స్టీవ్ జాబ్స్ వాళ్ళ పిల్లలకంటే ఇవ్వలేదు. 14 ఏళ్ళు వచ్చేదాకా వాళ్ళకి ఐప్యాడ్ ఇవ్వలేదు. వాళ్ళని డిజిటల్ యుగానికి దూరంగా పెట్టారు వాళ్ళు. బిల్ గేట్స్ కూడా 14 ఏళ్ళు వచ్చేదాకా వాళ్ళ పిల్లలకి ఫోన్ ఇవ్వలేదు. ఎందుకంటే బిల్ గేట్స్కి తెలుసు ఫోన్ వల్ల ఎటువంటి దారుణాలు జరగబోతున్నాయి అనేది. దీన్నే డిజిటల్ కొకైన్ అని కూడా వీళ్ళు అంటూ ఉంటారు. ఇదంతా ఒక డిజిటల్ కొకైన్. కొకైన్ అంటే తెలుసు కదా, ఒక డ్రగ్. అంటే ఇది డిజిటల్ వర్షన్లో వచ్చే కొకైన్ పిల్లలకి ఇస్తూ ఉన్నాం మనం. అది బాడీలో రక్తం ద్వారా మనం ఎక్కించట్లేదు, కళ్ళ ద్వారా వాళ్ళ మెదడులోకి వాళ్ళ బాడీలోకి ఎక్కిస్తూ ఉన్నారు. సో పెద్ద పెద్ద డిజిటల్ దిగ్గజాలే వాళ్ళ పిల్లలకి వీటన్నిటి నుంచి దూరంగా ఉంచుతున్నప్పుడు మనం ఎందుకు మన పిల్లలకి చూపించాలి? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇంతే కాదు, దీని గురించి ఒక సైకాలజిస్టులు ఏమనుకుంటున్నారు దాని గురించి కూడా ఇంకొక వీడియోలో మీ ముందుకు తప్పకుండా తీసుకొస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి దాకా చూసినందుకు thank you so much. And మీరు చూసినట్టు మీ దాకే కాకుండా మీ ఫ్యామిలీ గ్రూప్లో కూడా దీన్ని షేర్ చేయండి. మీ ఇంటి పక్కన, మీ ఇంటి చుట్టుపక్కల ఎవరి దగ్గర పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఇది చేరవేయండి. పెద్ద పెద్ద ఛానల్స్గా అని చెప్పేసి దిక్కుమాలిన వీడియోస్ చూడడం ఆపేసేయండి. పిల్లలకు వీలైనంత ఎక్కువగా వాళ్ళకి ఆట బొమ్మలు వాళ్ళ చేతికి ఇవ్వండి. వీడియోలు చూస్తూ ఉంటే వాళ్ళ చేతులు వాళ్ళ వేళ్ళు పనికి రాకుండా పోతూ ఉంటాయి, శక్తి రాదు. బొమ్మలు వాళ్ళ చేతిలో పట్టుకున్నప్పుడే, అది కూడా మంచి బొమ్మలు, మళ్ళీ ప్లాస్టిక్ వాటికి వెళ్ళకండి, డేంజరస్. 10 రూపాయలకి దొరికేవి కాకుండా కొంచెం పారాబెన్ ఫ్రీ ప్లాస్టిక్వి కొన్ని దొరుకుతూ ఉంటాయి, కొంచెం టాక్సిక్ కెమికల్స్ లేనివి, అలాంటివి ఏమన్నా, లేకపోతే చెక్క బొమ్మలు కానీ వాళ్ళకి పనికొచ్చే బొమ్మలు, వాళ్ళ బ్రెయిన్కి కొంచెం పని పెట్టే బొమ్మలు లాంటివి ఏమైనా తీసుకొస్తే పిల్లలు వాటితోనే ఆడుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
నేను చెప్పాలంటే ఈ డిజిటల్ యుగంలో ఏది మంచి, ఏది చెడు అనేది మనమే చూసుకోవాలి. ఎందుకంటే అన్‌ఫిల్టర్డ్ మ్యాటర్స్, మెటీరియల్స్ ఎక్కువ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఫిల్టర్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. కార్టూన్సే కదా అని చెప్పి తీసి పడేసి వాళ్ళ చేతికి ఏది పడితే అది మాత్రం ఇవ్వకండి. తప్పకుండా ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. అండ్ మీరేమనుకుంటున్నారు, మీకున్న ఎక్స్‌పీరియన్స్ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching. ఇంకొక వీడియోలో తప్పకుండా మీ ముందు ఉంటాను. Thank you so much.